హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అయితే నేను ఒకటి ప్రాక్టికల్గా చేసింది ఒకటి ఆరోగ్య చిట్కా చెప్పాలనుకుంటున్నాను. మీరు అందరు సిద్ధంగా ఉన్నారా? సో అదేంటంటే, నేను వన్ ఇయర్ నుంచి సఫర్ అవుతున్నటువంటి ఒక మడమ నొప్పి, లెఫ్ట్ కాలు మడమ నొప్పి వన్ ఇయర్ నుంచి సఫర్ అయ్యానండి. అది పోవడానికి నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను, తగ్గలేదు. కానీ ఒక ఆంటీ చెప్పడం వల్ల నేను ఒక ఉప్పు చిట్కా ట్రై చేశానండి. అయితే ఆ చిట్కా ట్రై చేయడం వల్ల within one to fifteen days అంటే మనం చేసే ప్రయత్నంని బట్టి తప్పకుండా ఖచ్చితంగా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పీరియన్స్ అయ్యాను. పోయిందండి, ఇప్పటికీ మళ్ళీ నాకు రాలేదు. సో ఆ చిట్కా చూడడానికి మీరు రెడీ అయితే సిద్ధంగా ఉండండి. నేను చిట్కా స్టార్ట్ చేసేస్తున్నానండి. ఓకే, ఆ చిట్కా ఏంటంటే, ఒక ఉప్పు ఉప్పు తీసుకోండి, ఒక కప్పెడు ఉప్పు తీసుకొని, అది కూడా ఈ చిట్కా ఎప్పుడు చేయాలనంటే రాత్రిగా పడుకుంటున్నాము, అన్నీ సర్దేసుకొని బెడ్ మీదకి వెళ్తాము అన్న మూమెంట్కి బిఫోరు ఇది చిట్కా చేయాలండి. అదేంటంటే కొంచెం వేడి వాటరు, గోరువెచ్చ కంటే కొంచెం వేడి ఉండాలి. ఆ వాటర్ని తీసుకొని అందులో ఒక కప్పెడు ఉప్పు వేసి మన కాలు మునిగేంత వరకు పెట్టి, రెండు కాళ్ళు పెట్టాలి, నొప్పున్న కాళ్ళు నొప్పి లేని కాళ్ళు పెట్టి దాన్ని కొంచెం సురుకు తగిలినట్టు ఉండాలి. వాటర్ గోరువెచ్చ కంటే కొంచెం ఎక్కువ అది పెడుతూ ఉండాలి డైలీ పడుకునే ముందు. అది పెట్టిన తర్వాత కథం బెడ్ మీద పడుకోవాలి కథం. అలాగే డైలీ ఆ నొప్పి వెళ్ళేంత వరకు దాన్ని వెంబట పడి ఎన్నిసార్లు అయితే చేస్తారో ఖచ్చితంగా ఆ నొప్పి మళ్ళీ జీవితంలో రాదండి. ఇప్పటి వరకు నాకు రాలేదండి. I'm very lucky. నిజంగా వన్ ఇయర్ నుంచి ట్రై చేస్తే పోని నొప్పి ఈ యొక్క ఉప్పు చిట్కా ద్వారా చాలా అద్భుతంగా పనిచేసిందండి. అలాగే ఇంకొక బెనిఫిట్ ఏముంటుందంటే, మడమ నొప్పితో పాటు బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగా అవుతుందండి. కాబట్టి ఇది నేను ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేసి అద్భుతంగా మీ యొక్క ఆ నొప్పిని నివారించుకోండి. ఈ మడమ నొప్పిని ఎన్ని విధాలు ట్రై చేసినా పోదండి. ఇది నా బెస్ట్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. ట్రై చేయండి, హ్యాపీగా హెల్తీగా ఉండండి. ఆరోగ్యమే మహాభాగ్యం. అందరూ బాగుండాలి, అన్ అందులో నేను ఉండాలి.